చేయటం చాలా రిస్క్. అలాంటిది మంచు ఫ్యామిలీ అంత రిస్క్ ఎందుకు చేశారు?
చాలా మంచి ప్రశ్న అండి. ఈ రోజుల్లో మనము ఎలాంటి సినిమాలు వస్తున్నాయి అన్నీ మనకు తెలుసు. సినిమా డబ్బులు రావాలంటే ఎలాంటి సీన్లు చేస్తున్నారు, ఎలాంటి సినిమాలు వస్తున్నాయి, ఎలా తీస్తున్నారు అనేది మనకు అందరికీ తెలుసు. కొందరు అంటారు డబ్బు సంపాదించుకోవడానికే ఈ దేవుళ్ళని అడ్డం పెట్టుకుంటారని. అలాంటి వాళ్ళకి నాకు ఒక ప్రశ్న అండి. దేవుళ్ళని అడ్డం పెట్టుకొని డబ్బులు వాళ్ళ సినిమా వాళ్ళు సంపాదించుకో అంటున్నప్పుడు మీరేం చేస్తున్నారండి? మరి మీరందరూ స్వామీజీలని, మఠాలని, వేద పండితులు చాలామంది ఉన్నారు కదా. మరి మీరు ఒక 100 కోట్లు పెట్టి సినిమా తీయండి, ఓ 1000 కోట్లు 2000 కోట్లు వస్తాయి, మరి ప్రజలకు పంచొచ్చు కదా. ఇంత గిల్ల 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 అంగి చింపుకొని గిజ్జ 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 జుట్టు పిక్కునే బదులు మీరు చేయొచ్చు కదా. మీరు చేసేవాళ్ళు డ్రాప్ అయిపోతారు కదా. సినిమా తీయడం అంటే ఆషామాషి కాదు. ఏ ఒక్కరి చేతిలో ఒకరి చోటు ఇగో నేను సెల్ ఫోన్లో పట్టుకొని ఇట్లాంటి వీడియోలు 50 కాదు 100 కాదు 1000 వీడియోలు టపా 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 ఇక్కడ చేసి పడేస్తా. ఏడా అంటే ఆడ కూర్చుంటా, ఆడ నిలబడతా, నాలుగు మాటలు ఉన్న జ్ఞానంతో నేను చదివిన జ్ఞానమో లేదో మంచో చెడో ఎట్లనో కొట్టి పడేస్తా. 1000 వీడియోలైనా టగడా కొట్టి పడేస్తా, చేసేస్తా. కానీ ఒక సినిమా తీయాలంటే నాకు కూడా 3-4 ఏళ్ళు పడుతుంది. నాకు సినిమా ఇండస్ట్రీ తెలుసు, సినిమా ఎలా చేస్తారో తెలుసు. కాబట్టి అడ్డగోలికి ఎవరు పడితే వాళ్ళు మాట్లాడడం కాదండి. కేవలం ఇది భక్తి సినిమా, భక్తి అని మాట్లాడే వాళ్ళకందరికీ నా చిన్న విన్నపం ఏంటంటే, మీరు తీయండి, మీరు ఇంత మాట్లాడడం కాదు, చేతుల్లో ఒక సినిమా తీయండి, ఒక 100 కోట్లు పెట్టండి. స్వామీజీ దగ్గర ఉన్నాయి తిరుపతి కొండిలో రోజు 400-500 కోట్లు పడుతున్నాయి. ఓ నెల రోజులు పైసలు పెట్టుకుంటే కాదు అది. మన యాదగిరిగుట్టలో కూడా రోజు కోటి కోటిన్నర పడుతున్నాయి. అవి పెట్టండి, 100 కోట్లు పెట్టండి, 1000 కోట్లు వస్తాయి. వాళ్ళకు 500 కోట్లు ఇవ్వండి. మీరు ఒక కోటి రూపాయలు ఉంచుకుంటే ఉంచుకోండి, లేదంటే 500 కోట్లు పేద ప్రజలకు పంచండి. చేస్తారా ఇది? నేను చెప్తున్నా, సొల్లు మాటలు మాట్లాడడం అందరికి వస్తుందండి. సొల్లు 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 మాట్లాడడం అందరికి వస్తుంది, చేతల్లో ఎవడికి రాదు. చేసి వాళ్ళు సినిమాని అడ్డం పెట్టుకుంటారు, దేవుని అడ్డం పెట్టుకుంటారు, వాళ్ళు దేవుని అడ్డం పెట్టుకుంటారు. మరి మీరేం చేస్తున్నారు? వాళ్ళు సరే స్వార్థం కోసం వాళ్ళు చేసుకుంటారు, మీరు మంచి కోసం చేయండి. సినిమాకైతే ఏమీ రైట్స్ లేవు కదా. ఇప్పుడు ఓ కలెక్టర్ కావాలంటే ఐఏఎస్ పాస్ కావాలి, ఓ మినిస్టర్ ఎమ్మెల్యే కావాలంటే ఎలక్షన్లో నిలబడి ఓట్లు గీట్లు ఏదో అవి గెలవాలి, చేయాలి. కానీ ఒక సినిమా తీయాలంటే ఏం అవసరం లేదు కదా. నీ దగ్గర 4 రూపాయలు ఉంటే చేసేయచ్చు. లేదంటే వాళ్ళు కొందరు అన్నారు ఇది జనం డబ్బు, జనం డబ్బు, జనం డబ్బును తీసుకొని చేసేసేయండి. ఇంత లొల్లు ఎందుకండి? చేసి చూపించండి, వాళ్ళకి బుద్ధి వస్తుంది, వాళ్ళు డ్రాప్ అయిపోతారు. ఈ లొడ లొడ వరడం ఎందుకు? ప్రతి ఒక్కరికి నోరు ఉంది, స్వేచ్ఛ ఉందని చెప్పేసి అందరం మాట్లాడుతుంటే, ఒక మాట్లాడుతుంటే అర్థం అనేది ఉండాలి. అర్థం లేకుండా ఎట్లా మాట్లాడితే ఈ జనాన్ని దోచుకుంటారు, జనాన్ని దోచుకుంటారు అంటారు. ఇంకోటి జనాన్ని దోచుకుంటున్నప్పుడు మరి మీరేం చేస్తారండి? మనము ఒక షాప్లోకి వెళ్ళి ఎంఆర్పి కంటే ఒక 2 రూపాయలు 5 రూపాయలు ఎక్కువ చెప్తే గగ్గోలు పెట్టేశారు, కేసులు వేసామంటారు. మరి వీళ్ళు ఎన్ని వందల కోట్లు ఇంత కోట్లు దోచుకుంటారని అంటున్నారు కదా, మరి కోట్ల కేసు వేయచ్చు కదా మీరు.
ఏ కోర్టు స్వీకరించని అంటుందా? పోలీసు వాళ్ళు కేసు ఫైల్ చేయని అంటున్నారా వాళ్ళకి మీద? చేయండి. ఇది దోపిడీ, దొంగతనము, దోచుకుంటారు ఏమంటారు అవి పెట్టి కేసు పెట్టండి. వాస్తవానికి మాట్లాడాలంటే అన్ని వ్యాపారాలలో ఇది ఒక కమర్షియల్ వ్యాపారం, కాకపోతే కొద్దిగా గ్లామర్ ఉన్న వ్యాపారం అంతే. బట్టలు అమ్ముకునేటోళ్ళు, కూరగాయలు అమ్ముకునేటోళ్ళు, చెప్పులు అమ్ముకునేటోళ్ళు, రకరకాలుగా హెయిర్ స్టైల్ అమ్ముకునేటోళ్ళు, మన నిత్యావసరం ఉండే మేకప్లు అమ్ముకునే వాళ్ళు కానీ, లేదంటే పప్పులు, చక్కెరలు, బెల్లాలు అమ్ముకునేటోళ్ళు కానీ, అన్ని వ్యాపారాలే. కిరాణా షాపులుగా దగ్గర నుంచి తీసుకుంటే రకరకాల షాపులు, అలాంటి షాపులలో ఇది ఒక వ్యాపారం, అలాంటి వ్యాపారాలలో ఇది ఒక వ్యాపారం అంతే. దానిలో చెప్పడం అంటే వాళ్ళు చెప్తున్నారు ఏ మంచి లేదా, మంచి స్వీకరించడానికి రాదా, ఖచ్చితంగా దాంట్లో ఏమేమి మంచి ఉన్నా మీరు కింద ఏ మంచి లేదా, మీకు ఎక్కడ బ్యాడ్ అని చెప్పండి, నేను దాంట్లో మంచిది చూపిస్తాను. నేను మీరు బ్యాడ్ అనుకుంటున్నారు అంతే. మన ఏది తిన్నాడు ముందు దేవుడు లేడు, దేవుడు లేడు, రాయి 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 అన్న దగ్గరనే ఆగిపోయారు మీరు అంతా. తర్వాత ఆయన తిన్నాడుగా, భక్త కన్నప్ప మారిండు కదా, భక్తుడిగా మారిండు కదా, మీరు ఇంకా అక్కడే ఉంటున్నారు. ఏండ్లు గడిచిపోయినా, వేల ఏండ్లు జరిగిపోతున్నా వాళ్ళని కుక్కతో పట్టుకొని ఉన్నట్టు అదే ప్రశ్నలు అవే. దేవుడు అంటున్నాడా, మనకు కనబడతాడా, దేవుడు వస్తాడా, ఎందుకు ఇన్ని కష్టాలు పెడతాడు, ఆ ఎన్ని కథలు చెప్పినా ఎట్లా చెప్పినా కూడా మళ్ళీ మనం ఆడనే ఉంటాం, మనం ముందుకు పోం. ఇంకెందుకు మరి? సో కాబట్టి నేను అంటుంది ఏంటంటే ప్రతి సినిమాలో మంచి ఉందండి. ఇదే కాదు, ఈ భక్తి సినిమానే కాదు, ఈ సినిమా బాగలేదు, ప్రయోజనం లేదు, ఏమి పనికిరాదు అన్న ఒక్క సినిమాని మీరు చెప్పండి, కింద కామెంట్ చేయండి. అందులో ఎంత నీతి ఉంది, ఎంత మంచిగా ఉన్నది, ఏ పండితులు చెప్పేటి ఇవన్నీ ఎంత ఉన్నాయో అన్నది నేను చెప్తాను. నేను మహామహా పండితులు రామాయణం మహాభారతం ఆడ రాయి మీద కూర్చొని చెప్తారు, ఓ ముందర పెడితే ఓ మైక్ పెడితే చెప్తారు. అంటే వాళ్ళు సమాజాన్ని ఉద్ధరిస్తున్నారు. అదే సినిమా తీసి చూపిస్తే ఇది కాదు. ఇంతకుముందు హరికథ ఉండే, బుర్ర కథ ఉండే, డ్రామా ఉండే, స్టేజ్ మీద రకరకాల తోలు బొమ్మల ఆటలు ఉండే, అన్నీ పోయినాయి. అన్నీ సినిమాతోటే వెళ్ళిపోయినాయి. మొత్తం ఏదున్నా సినిమాలకు వచ్చేసింది అంతా. మనకు ఒకప్పుడు వాచ్లు ఉండేటివి, ఇట్లా రకరకాలుగా క్యాలిక్యులేటర్ ఉండేటివి, విడివిడిగా టార్చ్ లైట్ ఉండేది. ఇవన్నీ ఇప్పుడు సెల్ ఫోన్లోకి వచ్చేసింది. అన్నీ పోయినాయి, సెల్ ఫోన్లోకి వచ్చేసింది. వాడుకుంటున్నాంగా, సెల్ ఫోన్ కాదంటలేం కదా. సెల్ ఫోన్ పెట్టుకుని అవన్నీ మళ్ళీ పెట్టుకుంటారా? అన్ని ఇంట్లోనే వచ్చినాయి కదా. సో అన్ని సినిమాలలోకి వచ్చినాయి. సినిమాలలో అన్ని సినిమాలలో మంచి ఉంది. నువ్వు మంచి చూస్తే మంచి కనబడుతుంది, చెడు చూస్తే చెడు కనబడుతుంది. నీకేం కావాలి? నీ దృష్టిని బట్టి ఉన్నది ఆడ. ఇప్పుడు ప్రభాస్ అన్న కొద్దిసేపు ఉన్నాడు, బాగున్నాడు, డార్లింగ్ బాగున్నాడు అని చెప్తున్నారు. కానీ మరి మూడు దగ్గరలలో ఆయన కన్నప్ప భార్య దగ్గరికి ఒక రూపంలో వస్తాడు. అంటే 3 రకాలుగా మారిపోతాడు రుద్ర. మారిపోయి భగవంతుడు ఎన్ని రకాలుగా అయినా వెళ్ళిపోతాడు. పోతాడా చేస్తాడా అంటే, ఇప్పుడు మనము ఒక ఫోను దాన్ని గుద్దితే మిషన్లలో ఈ ఫోన్లు షాప్లలో పోతే వందలు దొరకవా? కంపెనీలకు పోతే వేల దొరకవా? ఎందుకుంటే అండి ఒకటే ఉండాలి కదా అంటే ఒక్కసారి అని లాజిక్ మాట్లాడతావా? భగవంతుడు ఎన్ని రూపాయలైనా చేస్తాడు, ఎన్ని చేయని చేస్తాడు. ఒకటి అక్కడ ప్రభాస్ అన్న అంత మహా నేను ఉద్దండ పండితుణ్ణి, వేదాలు చదివిన, అది చదివిన, ఇది చదివిన అని చెప్పి మోహన్ బాబు గారు డైలాగ్ కొడుతుంటారు. కొడుతుంటే ఆయన సింపుల్గా 2 మాటలలో ఆయన మొత్తం నోరు మూసి, ఆయన చదువుకున్నాడు కాబట్టి, ఆయన చెప్పిన దాంట్లో ధర్మం ఉంది కాబట్టి, అర్థం ఉంది కాబట్టి ఆయన వితండ వాదన చెయ్యలేదు. మన దరిద్రం ఏంటంటే మనం చెప్పిన ప్రతిదీ మళ్ళీ వితండ వాదనలు చేస్తారు. ఇప్పుడు 2 ఎక్కం 2, 2 5 5 10 అయినాయి అని చెప్పి ఓ రోజు చెప్పిరు అనుకో, బాగుంది అని అంటాడు. రెండో రోజు ఇంకోసారి చెప్పిండు అనుకో, లేదురా బాబు 4 6 10 అయితే అంటే, అరే అట్లెట్లయితుంది. ఇంకోసారి చెప్పిండు 3 3 4 10 అవుతుంది. అరే గిట్లెట్లా చెప్తున్నారు భయ్ మీరు, ఏదైనా ఒకటే ఆన్సర్ ఉండాలి కదా. 9 1 10, 8 2 10, 7 3 10. అయ్యో అంటే సార్లేకే చదువు రాదు, ఇక మాకేం చెప్తారు, వేస్ట్ ఇది అనేటోళ్ళకి ఏం చెప్తామండి? అనేటోళ్ళకి ఏం చెప్తావు నువ్వు? నోరు మూసుకొని ఊరుకోడు. వితండ వాదన అది, దాని అంటారు దాన్ని. వితండ వాదన చేసే వాళ్ళ దగ్గరికి పోవద్దు. మాకు అయ్యప్ప మాలలు వేసుకున్నప్పుడు కూడా పెద్ద గురువులు మొదట్లో చెప్పారు, వితండ వాదన చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు, మీ అంతా మీరు నామస్మరణ చేసుకోవాలి, ఎవరితో వాదించ చేయొద్దని చెప్పి. కాకపోతే నేను వెళ్ళేవాడిని, ఎందుకంటే నేను పురాణాలు ఇతిహాసాలు బాగా చదివాను కాబట్టి వాళ్ళు ఏ ప్రశ్న అడిగితే ఒక ప్రశ్నకు 4 జవాబులు చెప్పేటోడు నేను. సో కాబట్టి మంచి విషయాలు ఉన్నాయి, ఫ్యామిలీతోటి వెళ్ళి చూస్తే చూడండి. ఫ్యామిలీతోటి ఏమేమి చూడాలి, ఏం ఆలోచన చేయాలనేది ఇంకో వీడియోలో చేశాను. కుటుంబ సమేతంగా సినిమా చూడొచ్చు, ఎలా చూడాలి, ఏం చూడాలి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను. బాయ్.